అన్నయ్య, నీకేం తినాలనిపిస్తుంది చెప్పు, చేసి పెడతాను అంటే, ఆల్రెడీ నీ ఛానల్లో నువ్వు చేసిన వంటలన్నీ చూస్తేనే కడుపు నిండిపోతుంది, ఒక్కొక్క రోజు అయితే నువ్వు చేసిన వంటలే చూస్తూ తింటూ ఉంటాను తెలుసా అని అన్నాడు. ఇప్పుడైతే ఊర్లోనే ఉన్నాను కదా, నా చేత్తో నేనే స్వయంగా వండి పెడతాను, ఏం కావాలి చెప్పు అని అడిగితే దమ్ బిర్యానీ చేయమని చెప్పాడు. సో మా అన్నయ్య కోసం నేను ఓన్లీ లెగ్ పీసులతో చికెన్ దమ్ బిర్యానీ అయితే చేశాను. అది కూడా కట్టెల పొయ్యి మీద. ఫస్ట్ టైం నేను వంట చేయడం. ఇంత స్పెషల్ గా ఎందుకు చేశానంటే, మరి రాఖీ పండగ రోజే కదా గుర్తుకొచ్చేది వీళ్ళు. నాకు ఓన్ బ్రదర్స్ లేరు, మేమిద్దరం కూడా ఆడపిల్లలమే. వీళ్ళు మా పెద్దమ్మ వాళ్ళ పిల్లలు, ఒక అన్నయ్య, ఇద్దరు తమ్ముళ్ళు. తను మా సిస్టర్, ఫస్ట్ టైం మన ఛానల్లో కనిపించింది. మా తమ్ముళ్ళు ఏంటంటే కొంచెం సిగ్గుపడుతున్నారు, అందుకే కనిపించకుండా వీడియో తీయమన్నారు. ప్రతి సంవత్సరం కూడా నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళడం గానీ, లేకపోతే వాళ్ళే నా దగ్గరకు వచ్చి రాఖీ కట్టించుకునే వాళ్ళు. కానీ లాస్ట్ ఇయర్ కేరళలో ఉండడం వల్ల కుదరలేదు. ఈ ఇయర్ లక్కీగా ఈ టైంకి నేను ఉన్నాను కాబట్టి ఫోన్ చేసి చెప్పగానే వీళ్ళు ముగ్గురు వచ్చేసారు. వీళ్ళ కోసం నేను మా ఇంట్లో చేసిన స్పెషల్స్ ఏంటంటే లెగ్ పీస్ బిర్యానీ, బ్రెడ్ హల్వా, పులిహోర, ఖలియా అండ్ దహీ చట్నీ.